Hi everyone, welcome to our channel. ఈరోజు మన వీడియోలో gongura pulihora చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పుల్లగా బాగుంటుంది. మామూలుగా ఎక్కువగా మనం చింతపండుతో, మామిడికాయతో, నిమ్మకాయతో చేస్తూ ఉంటాం కదండి. ఈసారి ఇలా గోంగూరతో చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే నిమ్మకాయ pulihora చేసినంత ఈజీగా చేసేయొచ్చు, పెద్ద టైం కూడా పట్టదు. ముందుగా pulihora కోసం అన్నం వండడానికి గిన్నెలోకి ఒక పావు కిలో బియ్యంని వేసి బాగా కడిగి తీసుకోండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ యూస్ చేస్తున్నానండి, ఒక గ్లాస్ వరకు. మీరు కావాలంటే నార్మల్ రైస్తోనైనా ఈ pulihora ని చేసుకోవచ్చు. ఇలా ఒకటి రెండు సార్లు బాగా కడిగి తీసుకున్నాక మనం తీసుకున్న గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్లను తీసుకోండి. అలాగే అన్నం పొడి పొడిగా రావడానికి ఇందులోనే ఒక టీ స్పూన్ నూనెను, అలాగే కొద్దిగా పసుపును వేసుకొని మూతని పెట్టి బాగా ఉడికించి తీసుకోండి. ఉడికించిన అన్నాన్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా వేడి మీదనే మనం ఒక బౌల్లోకి తీసుకుంటే అన్నం చల్లారేసరికి పొడి పొడిగా pulihora కోసం బాగా వస్తుంది. సో ఇలా తీసుకుని చల్లారేంత వరకు పక్కన ఉంచండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఒక టీ స్పూన్ ఆయిల్ని వేసి వేడి చేసుకోండి. అందులోకే ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు చిటపటమనేంత వరకు లో ఫ్లేమ్ మీదే కలుపుతూ వేపుకోవాలి. మెంతులు ఎర్రగా వేగితేనే రుచి, సువాసన, లేదు అంటే చేదుగా మిగిలిపోతుంది pulihora లో. ఇందులో పది నుంచి పదిహేను ఎండుమిర్చి, రెండు చిటికెళ్ళు ఇంగువని వేసి కాసేపు అలా వేపి మిక్సీలోకి తీసుకోండి. మిక్సీలోకి తీసుకున్నాక పూర్తిగా చల్లారాక మెత్తని పొడి చేసుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె, లేదు అంటే శనగ నూనె ఏదైనా వాడుకోవచ్చు. రిఫైన్ నూనె కంటే కూడా ఈ నూనెలు చాలా బాగుంటాయి. ఇందులోనే హండ్రెడ్ గ్రామ్స్ ముదురు ఎర్ర గోంగూర ఆకులను వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని గోంగూర ఎర్రగా వేగి నూనె పైకి తేలాలి, అందాక వేపుకోవాలి. గోంగూర ఎర్రగా వేగలేదనుకోండి జిగురొచ్చేస్తుంది, గుర్తుంచుకోండి. ఇలా కాసేపటికి గోంగూర వేగి నూనెని వదులుతుంది. అప్పుడు ఉసిరికాయంత చింతపండు నుంచి తీసుకున్నటువంటి హాఫ్ కప్పు చింతపండు గుజ్జు వేసి నూనె పైకి తేలేంత వరకు వేపండి. మామూలు గోంగూర అయితే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అవసరం పట్టొచ్చు. ఎర్ర గోంగూర కాస్త ఎక్కువగా పుల్లగా ఉంటుంది కాబట్టి ఉసిరికాయంత చింతపండు సరిపోతుంది. నూనె పైకి తేలాక స్టవ్ ఆపేసి ఆవాల మెంతి పిండిని వేసి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ గోంగూర ముద్దని మిక్సీలో వేసి జస్ట్ అలా రెండు సార్లు పల్స్ చేసి తీసుకోండి చాలు. ఇదే మీరు లేత గోంగూర వాడుతున్నట్లయితే పల్స్ అవసరం లేదు, ముదురు గోంగూర వాడుతున్నట్లయితేనే పల్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ముందుగానే చల్లారబెట్టుకున్న అన్నంలోకి రుబ్బుకున్న గోంగూరను వేసి బాగా కలుపుకోండి. చూడడానికి ఇప్పుడు మామూలు pulihora లాగా కనిపించిన టైం గడుస్తున్న కొద్దీ మంచి రంగు తిరుగుతుంది.
ఇప్పుడు తాలింపు కోసం మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేసి వేడి చేసుకోండి. ఇందులోనే మూడు టేబుల్ స్పూన్ల వేరుశనగ పప్పును వేసి ఎర్రగా వేపుకోండి. వేరుశనగ పప్పుకి పగుళ్ళు వస్తుండగా ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఆ తరువాత ఒక టేబుల్ స్పూన్ల ఆవాలు వేసి ఎర్రగా వేపుకోండి. నెక్స్ట్ ఇందులోనే రెండు ఎండుమిర్చిని ఇలా తుంపి వేసుకోండి. ఆ తరువాత చిటికెడు ఇంగువను కూడా వేసి వేపుకోండి. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులోకే ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే ఆఖరున రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి వేపితే కాస్తే వేగుతాయి. కానీ పులిహోరలో అక్కడక్కడ ఆ కారం తగులుతూ తింటుంటే భలేగా ఉంటుంది. ఇంకా చివరిగా కొంచెం పసుపును వేసేసి జస్ట్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు ఇలా వేయించుకున్న ఈ తాలింపుని పులిహోరలో వేసి కలిపేయండి. యాక్చువల్గా ఈ పులిహోరని ఇప్పటికిప్పుడు తినేయొచ్చు, కానీ నెక్స్ట్ డేకి అన్నానికి పులుపు అనేది బాగా పట్టి భలే రుచిగా ఉంటుంది. చూడ్డానికి భలే కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, మర్చిపోలేనంత రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక ఈ gongura pulihora recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.